Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయం 18వ వచనం. సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. ప్రియమైన వార్లారా, ఈ వాక్యం మనకు దేవుని యొక్క హృదయాన్ని తెలియజేస్తూ ఉంది. ఆయన మనల్ని కేవలం ప్రార్థన చేసేవారిగా కాకుండా ప్రేమతో సమాధానముతో నిండిన వారిగా ఉండమని కోరుకుంటూ ఉన్నాడు. చదవబడినటువంటి వాక్య భాగంలో దైవజనుడైన పౌలు గారు ఇలా చెబుతూ ఉన్నారు, శక్యమైతే మీ చేతనైనంత మటుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. అంటే మనకు విభేదాలు రావచ్చు, మనస్పర్ధలు కలగవచ్చు, కానీ మనము ఎల్లప్పుడూ సమాధానమును మాత్రమే కోరుకోవాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనంలో యేసయ్య ఇలా చెప్తూ ఉన్నాడు, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. మనము దేవుని కుమారులుగా పిలువబడాలి అంటే మనలో సమాధానం ఏలుబడి చేయాలి. కలహించేవారిగా మనం ఉండకూడదు, కలిసిపోయేవారిగా మనం నిలిచి ఉండాలి. దేవుడు మనకిచ్చిన ఒక ప్రధానమైన బహుమానం ఏమిటి అంటే అది సమాధానం. అలాంటి సమాధానాన్ని మన జీవన విధానాల్లో కలిగిన సంబంధాలన్నిటిలో మనం కాపాడుకోగలగాలి. కొన్నిసార్లు ఇతరులు మనపై కోపంగా ఉంటారు, మన మాటలను తప్పుగా అర్థం చేసుకుంటారు. కానీ మనం దానికి ప్రతిగా ప్రతీకారము తీర్చుకోకూడదు, సమాధానముతోనే స్పందించాలి. ఎందుకంటే మనకు ఉన్న సమాధానం యేసయ్య వలన కలిగినది. మనము సమాధానమును చూపించినప్పుడు మన ద్వారా యేసయ్య ప్రత్యక్షపరచబడతాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ ఇంట్లో, నీ కుటుంబంలో, నీ స్నేహితులలో ఎక్కడ విభేదముందో అక్కడ సమాధానమును తెచ్చే మనిషిగా నీవు నిలిచి ఉండాలి. ఎవరో నీపై తప్పు మోపినా నీవు క్షమించు. ఎవరో నీతో దూరముగా ఉన్నా నీవు దగ్గరగా ఉండునట్లుగా ప్రయత్నం చేయి. దేవుడు నీలోని సమాధానము ద్వారా ఇతరులను దర్శిస్తాడు. నీవు సమాధానముగా నడిచినప్పుడు నీ చుట్టూనున్న వారందరికీ దేవుని ప్రేమ తెలుస్తూ ఉంది. నీవు కలహాన్ని కలుగజేసేవాడివిగా కాదు, సమాధానాన్ని పంచేవాడివిగా నిలిచి ఉండాలి. నీ జీవితం ఎక్కడున్నా అక్కడ సమాధానమనే పరిమళం వ్యాపించునుగాక. ప్రార్థన. సమాధానకర్తవైన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. నీ వాక్యము ద్వారా మరొకసారి మా జీవితాల్లో మీ సమాధానకరమైనటువంటి మార్గములను చూపించినందుకై మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. ప్రభువా, మాలో మీ సమాధానం పరిపూర్ణంగా నింపబడినట్లుగా మీ సహాయం అనుగ్రహించండి. కోపము, మనస్పర్ధలు, విభేదాలు ఇవేవి మా జీవితాల్లో లేకుండా ప్రేమ, క్షమ, శాంతి కలుగునట్లుగా మా జీవితాల్ని మీరు ఆశీర్వదించండి. మా చుట్టూ ఉన్న వారందరితో కూడా మేము సమాధానముగా జీవించగలిగిన కృప మీరు మాకు సమృద్ధిగా దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి.
Amen, amen. God bless you. నీవు ఎక్కడ నిలిచినా అక్కడ దేవుని యొక్క సమాధానం ప్రత్యక్షపరచబడునుగాక. ఈ వాక్యము మీ జీవితాలకు సమాధానకరముగా అనిపిస్తే, ఇంకా సమాధానము లేక కలహాల మధ్యలో ఉన్నటువంటి అనేకులకు ఈ వాక్యాన్ని షేర్ చేయండి. వారి జీవితాల్లో దేవుని యొక్క గొప్ప సమాధానము, ఆశీర్వాదము కలుగునుగాక.